Banjara Hills road number ట్వెల్వ్లో పెద్దమ్మ తల్లి అని ఒక గ్రామ దేవత ఉంది. ఆమెను ఎవరు ప్రతిష్ఠించలేదు, ఆమె స్వయంభూ. అది ఒక నెల క్రితం వారం క్రితం వచ్చింది కాదు ఇది. అంత ప్రసిద్ధమైనటువంటి గుడి, అది అత్యంత శక్తివంతమైనది.
మరి అక్కడ ప్రస్తుతం సిచ్యువేషన్ ఎట్లుందంటారు గురూజీ?
ఇంకా బంజారాహిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో దాదాపు ముప్పై శాతం వరకు ముస్లిం ఓట్స్ ఉన్నాయి. స్థానికంగా ఉండేవాళ్ళే. విజయలక్ష్మి గారు, కేకే గారి కూతురు, ఆమె స్థానిక ఎంఆర్ఓ, వీళ్ళందరూ కలిసి వచ్చేసి రాత్రికి రాత్రే దాన్ని పడగొట్టేశారు.
ఇప్పుడు ఆ గుడి ధ్వంసం చేయడానికి అసలు మెయిన్ కారణం
ప్రభుత్వ ల్యాండ్ ఉంది, పదమూడు ఎకరాలు. పదమూడు ఎకరాలు అంటే కొన్ని వందల కోట్ల రూపాయల విలువ ఉంటుంది. అది కొంత కొన్ని వందల కోట్ల విలువ ఉంటుంది అది. దాన్ని వీళ్ళు స్వాధీనం చేసుకొని
కానీ ఎలక్షన్స్కి ఇప్పుడు ఈ గుడికి ఏం సంబంధం ఉంటుంది సార్?
హిందూ ఓటర్లు కోసం, వాళ్ళ ఓట్లు సంపాదించడం కోసం గుడి కడుతున్నారు ప్రకటించారు.
కరాటే కళ్యాణి గారు ఆవిడ చాలా స్ట్రాంగ్ గా మాట్లాడినారు.
ఈ ప్రభుత్వం తొందరలోనే కూలిపోతుంది. హిందువులందరూ కూడా గట్టిగా బుద్ధి చెప్తారు. మా అమ్మవారి జోలికి వచ్చిన వాడిని ఆ పెద్దమ్మ తల్లి వదలనే వదలదు.
కొండా సురేఖ గారు రావట్లేదు, ఆమె ఆమె నాగార్జునతో బిజీగా ఉంది, ఆమెకి ఇక్కడికి వచ్చే ఓపిక లేదు అసలు. ఈవెన్ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. ఈ దురదృష్టకరం. మరి కవిత గారు ఏం చేస్తున్నారు? తెలంగాణ జాగృతి అని ఆమె బతుకమ్మలు అని పెట్టుకొని తిరుగుతుంటారు కదా, మరి ఆ బతుకమ్మల గురించి ఆమె ఆమె ఎందుకు ఏం చేయలేదు?
దర్గాలు ఇవన్నీ మనం వెళ్ళి అట్లా ధ్వంసం చేసేట మన గుడిలను చేసినట్టు మనమైతే అట్లా ఆలోచించలేం కదా.
అవును, ఏందో దేవాలయాల మీద దాడి చేసే వాళ్ళందరినీ పిచ్చివాడు చేశాడని చెప్పేసి అతనికి వదిలేస్తూ ఉంటారు. ఒకటే చెప్తున్నాం, ఒక పిచ్చివాడు వచ్చి దేవతా విగ్రహాన్ని కొట్టాడు కాబట్టి పిచ్చివాడు తెలియక కొట్టాడని చెప్పేసి అతను వదిలేసా వదిలేయాలని చెప్తున్నారు. అదే ఒక పిచ్చివాడు వెళ్ళి ఒక నిప్పు మీద కాలు పెట్టి కొడితే ఏమవుతుంది? పిచ్చివాడు అని చెప్పి నిప్పు వదిలేదు, కాలు కాలిపోతుంది. ఇది కూడా అంతే అని గుర్తుపెట్టుకోండి. ఈసారి కనుక ఎవరైనా పిచ్చివాళ్ళలాగా చెప్పబడి దేవాలయాల మీద దాడి చేస్తే మటుకు కాలుతో కొడితే కాలు కాలిపోతుంది, చేతితో కొడితే చెయ్యి కాలిపోతుంది.
నమస్తే, welcome back to our channel. నేను మీ కావేరి. సో ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఎవరు ఉన్నారంటే మురళీకృష్ణ గారు ఉన్నారు. అంటే ఆయన అసలు ప్రస్తుతం మనతో ఎందుకున్నారు అంటే రీసెంట్ డేస్ నుండి మనం ఒక వన్ వీక్ నుండి చూసుకుంటున్నాం. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో ఏదైతే ఇన్సిడెంట్ పెద్దమ్మ టెంపుల్లో ఇన్సిడెంట్ జరిగింది, అక్కడ ప్రస్తుతం అయితే సిచ్యువేషన్ ఎట్లుంది, గురూజీ అక్కడికి వెళ్ళి అక్కడ అసలు సిచ్యువేషన్ ఎట్లుంది అనేది తెలుసుకున్నారు. సో మనం ఒకసారి గురూజీతో అయితే డిస్కస్ చేద్దాం. నమస్తే గురూజీ.
నమస్కారం అండి. జై గురుభ్యో నమః. హరి ఓం. ఓం భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇది పవిత్రమైనటువంటి గాయత్రి మంత్రం ఇది. నేను మీ మైనంపాటి మురళీకృష్ణ శర్మ, తెలంగాణ బ్రాహ్మణ సేవ తరపున మాట్లాడుతున్నాను.
సో ప్రజెంట్ ఇప్పుడు రీసెంట్గా మనం చూసుకున్నట్టయితే బంజారా హిల్స్లో ఎమ్మెల్యే కాలనీలో పెద్దమ్మ గుడి దగ్గర ఇన్సిడెంట్ ఆల్రెడీ మీకు తెలిసిందే, మీరు కూడా వెళ్ళినారు అక్కడికి.
అవునండి, అవును.
సో మరి అక్కడ ప్రస్తుతం సిచ్యువేషన్ ఎట్లుందంటారు గురూజీ?
ఇక్కడ సిచ్యువేషను ప్రస్తుతం చాలా భయంకరంగా ఉందండి. మనం ఒకసారి అక్కడ కొంచెం డీటెయిల్గా తీసుకుందాం. ఈ తెలంగాణ ప్రాంతాన్ని నిజాం నవాబు పరిపాలించాడు.
అవును.
ఆ సమయంలో ఎంతోమంది దేవాలయాల గురించి నిరాదరణకు లోనవటం, అనేక విధమైనటువంటి సంఘటనలు కూడా జరిగినాయి.
అవును.
ఇటువంటి పరిస్థితుల్లో కూడా ప్రతి గ్రామంలో కూడా అప్పుడు గ్రామ దేవత అనేది ఉండేది. వీళ్ళు అత్యంత శక్తివంతమైనటువంటి దేవతలు. వీళ్ళు కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నారు.
అవును.
కొన్ని చోట్ల స్వయంభూలు కూడా ఉన్నారు.
ఎస్ అవును.
అదేవిధంగా బంజారాహిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో పెద్దమ్మ తల్లి అని ఒక గ్రామ దేవత ఉంది. ఆమెను ఎవరు ప్రతిష్ఠించలేదు, ఆమె స్వయంభూ, తనంతట తనే అక్కడ వెలిసింది. అక్కడ కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉంది. అక్కడ ఉండేటువంటి స్థానికులు కూడా ఆమె గ్రామ దేవతగా భావించి అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు అక్కడికి వెళ్ళి దీపం పెట్టడం ఇది చేస్తూ ఉండేవాళ్ళు. ఇది కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతుంది. అది అది ఒక నెల క్రితం, వారం క్రితం వచ్చింది కాదు, ఇది కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతుంది.
అవును. అవును. అవును.
ఇప్పుడున్న వాళ్ళైతే కొన్ని తరాల నుంచి చేస్తున్నాం అని చెప్తున్నారు.
ఎస్ అవును.
అంత ప్రసిద్ధమైనటువంటి గుడి అది, అత్యంత శక్తివంతమైనది. ఇది ఎందుకు చెప్తున్నానంటే నిజాం నవాబుల కాలంలో కూడా అనేక ప్రాంతాలను అనేక రకంగా ఉపయోగించుకున్నారు. కానీ ఆ Banjara Hills road number twelve అది కూడా ఒక అరణ్య ప్రాంతంగా ఉండేది. ఆ ప్రాంతం వైపు మటుకు ఎవరి దృష్టి కూడా వెళ్ళలేదు.
అవును.
ఇది కూడా గమనించదగినటువంటి విషయము. సరే, నిజాంను పరిపాలించారు. నిజాం ఆ కాలం అయిపోయింది, స్వాతంత్రం వచ్చింది, ప్రజాస్వామ్య దేశం అయిపోయింది భారతదేశం. తర్వాత విశాలమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. హైదరాబాద్ అనేది రాజధానిగా ఉంది.
ఎస్.
అప్పుడు అత్యంత శక్తివంతమైనటువంటి ముఖ్యమంత్రులు కూడా వచ్చారు.
అవును.
స్టార్టింగ్ నుంచి చూస్తే ఈ యొక్క మర్రి చెన్నారెడ్డి గారు అత్యంత పవర్ఫుల్ లీడర్ ఆయన.
అవును.
ఆయన అనేక తర్వాత జనార్దన్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా హైదరాబాద్లో అనేక ప్రదేశాల్లో కాలనీలు కట్టడం, వివిధ రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. కానీ ఎవ్వరూ కూడా అమ్మవారి జోలికైతే పోలేదు. అంటే ఆమె శక్తి అంత అనేది మనకు తెలుస్తుంది అనమాట. అత్యంత శక్తివంతమైనటువంటి ఆమె పెద్దమ్మ తల్లి. సో అందువల్ల ఆమె జోలికైతే ఎవరు పోలేదు. అనేక కాలనీలు వచ్చినాయి, అనేక ఆక్యుపైడ్ జరిగినాయి హైదరాబాద్లో. కమ్యూనిస్టులు చాలా ఆక్యుపై చేశారు, చాలా స్థలాలు కూడా ఇల్లు కట్టేశారు. ఎవరేం చేసినా సరే ఆమె జోలికి మటుకు ఎవరు పోలే. అంత పవర్ఫుల్. అంటే నిజాం నవాబు ఏం చేయలేకపోయాడు. నిజాం నవాబు తర్వాత మన పరిపాలకులు వస్తే వాళ్ళు కూడా ఏం చేయకపోయారు. తర్వాత తర్వాత ఆంధ్రప్రదేశ్ ఇక అభివృద్ధి చెందుతూ వచ్చింది. క్రమక్రమంగా కూడా ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టారు. బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ ద్వారా ఆయన ముఖ్యమంత్రిగా ఉండి అనేక రకాల అభివృద్ధి పనులు చేపట్టారు. మీరు అప్పుడైనా గమనించండి, బంజారాహిల్స్ ఎంతో అభివృద్ధి చెందింది.
అవును.
విపరీతంగా ఎమ్మెల్యే కాలనీ వచ్చింది, అన్నీ వచ్చినాయి. కానీ ఆ ప్రాంతం వైపు వెళ్ళలేదు. ఈ విధంగా మనం కంటిన్యూ చూసుకుంటూ వస్తే తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఇంకా మొత్తం హైదరాబాద్ మొత్తమే డెవలప్మెంట్ అయిపోయింది. హైటెక్ సిటీ కట్టారు. ఇంకా అమెరికా అమెరికా స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ వచ్చేసింది.
తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చింది, కేసీఆర్ గారు వచ్చారు. కేసీఆర్ గారు ఎంత పవర్ఫుల్ ముఖ్యమంత్రి అందరికీ తెలుసు. మరి ఇంత పవర్ఫుల్ ముఖ్యమంత్రి అయ్యి హైదరాబాద్ మొత్తం డబల్ బెడ్రూమ్లు, ఆ బెడ్రూమ్లు అన్నీ డెవలప్మెంట్ చేశారు. కానీ మరి వీళ్ళందరూ కూడా రోడ్ నెంబర్ ట్వెల్వ్లో ఆ పన్నెండు ఎకరాల స్థలం వైపు ఎందుకు వెళ్ళలేదు? నిజంగా తలుచుకుంటే ఇంతమంది పరిపాలించేప్పుడు ఇంతమంది ముఖ్యమంత్రులు, చివరి కేసీఆర్ గారు కూడా వచ్చినా కానీ ఆయన ఎందుకు టచ్ చేయలేకపోయారు?
ఎస్.
ఇదంతా కూడా గమనించాల్సిన విషయం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సమయంలో దురదృష్టవశాత్తు ఏంటంటే అక్కడ గుడిని పడగొట్టడం అనేది నిజంగా దురదృష్టకరమైన విషయం.
అవును.
వీళ్ళందరి జమానాలో జరిగినటువంటి పని రేవంత్ రెడ్డి గారి యొక్క జమానాలో జరిగింది. ఇది బహుశా ఆయన తెలియకపోయి ఉండొచ్చు. ఎందుకంటే రీసెంట్గా సికింద్రాబాద్లో కూడా ఆమె స్వర్ణలత ఆమె చెప్తుంది భవిష్యత్ గురించి.
అవును.
ఆమె చెప్పడం జరిగింది, అమ్మవారికి సరిగా పూజలు జరగట్లేదు, రక్తం కక్కుకొని చేస్తారు, చాలా దుష్పరిణామాలు రాబోతున్నాయి అని ఆమె హెచ్చరించడం జరిగింది.
అవును.
వెంటనే ఇమీడియట్గా కూడా ఇక్కడ ఈ విధంగా కూడా దీన్ని పడగొట్టడం జరిగింది. ఇక్కడ దురదృష్టం ఏంటంటే హైదరాబాద్లో హిందువులు ముస్లిమ్స్ అందరూ కూడా కలిసే ఉంటారు, బాయి బాయి అనుకుంటూ ఉంటారు.
అవును.
ఎన్నో దేవాలయాలు అనేటువంటివి చాలా ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాయి. ఎందరో ముస్లిమ్స్ కూడా దేవాలయాల ద్వారా ఉపాధి పొందుతున్నారు.
అవును.
అది ఎలాగనంటే దేవాలయాల్లో పూజ చేసే పూలు ముస్లిమ్సే అమ్ముతున్నారు, బయట పూలు పళ్ళు ముస్లిమ్సే అమ్ముతున్నారు, అగరబత్తీలు ముస్లిమ్సే అమ్ముతున్నారు. చివరికి వినాయక చవితి చేస్తే వినాయకుడి నిమజ్జనం చేయడానికి క్రేన్లు వస్తాయి. ఆ క్రేన్లలో కూడా అనేక మంది డ్రైవర్ ముస్లిమ్సే ఉన్నారు.
అవును.
ఎందరో ఉపాధి పొందుతున్నారు. ఇది వాస్తవం. ఈ యొక్క దేవాలయ వ్యవస్థ వల్ల హిందువులు ఎంతోమంది ఉపాధి పొందుతున్నారు, శాంతిని పొందుతున్నారు. అలాగే ముస్లిమ్స్ కుటుంబాలు కొన్ని లక్షల మంది కూడా వీటి ద్వారా ఉపాధి పొందుతున్నారు. ఇది వాస్తవం. మరి ఇటువంటి పరిస్థితులలో అక్కడ కొంతమంది ముస్లిమ్స్ దీన్ని అబ్జెక్షన్ చేశారు. అదేంటంటే రీసెంట్గా బోనాలు జరిగినాయి.
హ్మ్.
బోనాల్లో అక్కడ మైకుని పెట్టడం జరిగింది.
అవును.
మైకులు పెట్టారు వీళ్ళు, సౌండ్ పెట్టారని చెప్పేసి వాళ్ళు ఇమీడియట్గా కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఒక దురదృష్టవశాత్తు ఓటు బ్యాంక్ అనేది ప్రధానంగా ఉంది.
హ్మ్.
ప్రతి రాజకీయ పార్టీ కూడా ఓటు బ్యాంకే చూసుకుంటారు.
హ్మ్.
ఇంకా బంజారాహిల్స్ రోడ్డు మట్టంలో దాదాపు ముప్పై శాతం వరకు ముస్లిం ఓట్స్ ఉన్నాయి.
అవును.
అందుచేతనే ఏం చేశారంటే ఇమీడియట్గా ఇది బహుశా చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారి స్థాయికి వెళ్ళుండకపోవచ్చు అంశము, స్థానికంగా ఉండేవాళ్ళే విజయలక్ష్మి గారు, కేకే గారి కూతురు, ఆమె స్థానిక ఎంఆర్ఓ, వీళ్ళందరూ కలిసి వచ్చేసి రాత్రికి రాత్రే అక్కడ ఉండేటువంటి గుడిని వాళ్ళు చిన్న స్లాబ్ లాంటిది వేసుకున్నారు, చాలా చిన్నది, దాన్ని పడగొట్టేశారు.
హ్మ్. హ్మ్.
ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి విషయం.
ఎస్.
దాని ద్వారా ప్రళయాలు వచ్చే అవకాశం ఉంది.
ఎంతోమంది రక్తం కక్కుకొని చచ్చే అవకాశం కూడా ఉంది. అమ్మవారు రక్త బలిని కూడా కోరుకునేటువంటి అవకాశం ఉంది. అంత ప్రమాదకరమైన విషయం అది.
కానీ అసలు మెయిన్ కారణాలు ఏమంటారు సార్ మరి ఇప్పుడు ఆ గుడి ధ్వంసం చేయడానికి అసలు మెయిన్ కారణం ఏమంటారు?
మెయిన్ ఏంటంటే ప్రభుత్వ ల్యాండ్ ఉంది, పదమూడు ఎకరాలు.
హ్మ్. హ్మ్.
పదమూడు ఎకరాలు అంటే కొన్ని వందల కోట్ల రూపాయల విలువ ఉంటుంది. దాన్ని వీళ్ళు స్వాధీనం చేసుకొని వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకోవటమా, ప్రభుత్వ పనులకు ఉపయోగిస్తూ దాన్ని అమ్మేసేయటమా, ఏదో ఒకటి చేయాలనేటువంటిది ప్రభుత్వంలోని కొందరు పెద్దల ఆలోచన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కొంత కొన్ని వందల కోట్ల విలువ ఉంటుంది అది.
హ్మ్.
కాబట్టి దాన్ని ఉపయోగించుకోవాలి ప్రభుత్వ ల్యాండ్. వాళ్ళు గమనించాలి అదే. అది నిజంగా అటువంటిది భూమి అయితే ఇప్పటి వరకు ఎప్పుడూ అయిపోవాల్సింది కదా, డెబ్బై ఏళ్ళ నుంచి అది ఎందుకు ఖాళీగా ఉంది?
హ్మ్.
అది గమనించాల్సిన విషయం వాళ్ళు. ఇప్పుడేదో రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసి ఇప్పుడు మేము తీసేస్తాం చేస్తాం అంటే ఎట్లా కుదురుతుంది?
అవును.
సరే ఉపయోగించుకోండి ప్రభుత్వ స్థలం కాబట్టి, కానీ అమ్మవారికి కూడా అక్కడ అట్టు పెట్టండి, మిగతా స్థలము ఎలాగైనా సరే ఉపయోగించుకోండి అనేది ప్రజల యొక్క డిమాండు. దీని తర్వాత అక్కడికి వెళ్ళి చాలామంది వెళ్తే ఏందో పెద్ద భయంకరమైన యుద్ధ భూమిలాగా మొత్తము చుట్టూ అవన్నీ పెట్టేశారు. కొన్ని వందల మంది పోలీసులు వచ్చేసారు. ఏదో పొరుగు దేశంతో యుద్ధం జరుగుతున్నట్టుగా సరిహద్దు గొడవల్లాగా మొత్తం పోలీసు బైండ్ ఓవర్ చేసేసి వందల మంది పోలీసులు వచ్చి వచ్చిన వాళ్ళందరినీ దాడి చేసి అంత చేయవలసిన అవసరం ఏముంది?
హ్మ్.
చాలామంది భక్తులు ఎంతో బాధపడ్డారు. తర్వాత పోయిన మంగళవారం కూడా కొంతమంది బోనాలు సమర్పించడానికి వెళ్తే వాళ్ళని సమర్పించనివ్వాలి.
అవును.
అసలు అంతమంది పోలీసులు రావాల్సిన అవసరం ఉంది? అక్కడ వీళ్ళు లోపలికి పోయి ఏం చేస్తారు?
హ్మ్.
ఏమైనా దాడి చేస్తారు? అక్కడ ఏమైనా పగలగొడతారా? అక్కడ ఏం లేవు పగలగొట్ట, ఖాళీ ల్యాండ్ అది. వెళ్తారు, దండం పెట్టుకుని వచ్చేస్తారు, బోనాలు సమర్పిస్తారు, వచ్చేస్తారు. వీళ్ళు అడ్డు పెట్టాల్సిన అవసరం ఏంటి ఇంతమంది పోలీసుల్ని? కొన్ని బోనం అయితే పడిపోయింది, అది చాలా అరిష్టం కూడా రాష్ట్రానికి.
కానీ ఎలక్షన్స్‌కి ఇప్పుడు ఈ గుడికి ఏం సంబంధం ఉంటది సార్?
ఇప్పుడు ఆ ప్లే ఆ పర్టికులర్ ప్లేస్లో బై ఎలక్షన్ ఉంది, ఇప్పుడు ఇప్పుడుంది ఆ ఒక్క చోట బై ఎలక్షన్ ఉంది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యే గారు చనిపోయారు, చనిపోవడం బై ఎలక్షన్ ఉంది.
హ్మ్.
అందుకోసం ఇప్పుడు అక్కడ స్థానిక ఓటర్లకు వాళ్ళ ఆకర్షణీయం కోసం ఈ విధంగా గుడి కడుతున్నా అని చెప్తున్నారు.
హ్మ్.
హిందూ ఓటర్లు కోసం, వాళ్ళ ఓట్లు సంపాదించడం కోసం గుడి కడుతున్నారు ప్రకటించారేమో అని కొంతమంది యొక్క సందేహం.
హ్మ్.
ఎందుకంటే రాజకీయ నాయకులు హామీలు ఇస్తుంటారు, అమలు చేయరు చాలా హామీలు.
అవును.
ఇది అలా కాదు, వేరే హామీల గురించి మేమేమీ ఆలోచించట్లేదు, కానీ గుడి కట్టకపోతే మటుకు ఖచ్చితంగా కూడా అక్కడ నిరాహార దీక్ష చేస్తాం. అనేక మంది అనేక రకాలుగా వాళ్ళ నిరసనలు కూడా చేస్తున్నారు. ఖచ్చితంగా కూడా త్వరలోనే అక్కడ గుడి పనులు ప్రారంభించాలి. వీలైతే ఒక ఎకరం భూమినన్నా ఇవ్వాలి. పదమూడు ఎకరాల భూమి ఉంది కదా అక్కడ, ఒక ఎకరం ఇవ్వండి, ఒక ఎకరంలో గుడి కట్టండి. అది ప్రభుత్వ భూమి కాబట్టి గవర్నమెంట్ ఆధ్వర్యంలో కట్టండి. అక్కడ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉంది. దురదృష్టవశాత్తు ఏంటంటే ఎండోమెంట్ మినిస్టర్ కొండా సురేఖ గారు అసలు దాని గురించి ఏం రెస్పాండ్ కూడా అవ్వలేదు.
అవును.
మరి ఆమె ఏం చేస్తుంది కొండా సురేఖ గారు ఏం అర్థం కావట్లేదు. ఆమె నాగార్జున గారు సమంత గారితో బిజీగా ఉందేమో కొండా సురేఖ గారు, వాళ్ళతో బిజీగా ఉందా లేకపోతే వాళ్ళ కూతుర్ని రాజకీయాలు తీసుకురావడానికి అక్కడ స్థానిక గొడవలు ఆమె బిజీగా ఉందా తెలియదు.
హ్మ్.
ఆమె ఏం కార్యక్రమాల్లో ఉందో ఎవరికి అర్థం కావట్లేదు.
అటువంటప్పుడు ఎండోమెంట్ మినిస్టర్గా ఉండొద్దు, వేరే మినిస్టర్ తీసుకోండి.
హ్మ్.
ఎవరికైతే ఆధ్యాత్మిక విషయాల పట్ల ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళే ఎండోమెంట్ మినిస్టర్గా పెట్టాలి అక్కడ.
కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కరాటే కళ్యాణి గారు ఆవిడ చాలా స్ట్రాంగ్ గా మాట్లాడినారు.
అవును
అండ్ కొండా సురేఖ గారి గురించి కూడా మాట్లాడినారు.
అవును కొండా సురేఖ గారు రావట్లేదు.
అయినా కానీ ఆమె ఏం రెస్పాండ్ అవ్వలేదు.
ఆమె ఆమె నాగార్జునతో బిజీగా ఉంది.
హ్మ్.
ఆమె నాగార్జున టాపిక్తో బిజీగా ఉంది, సమంత గారితో మాట్లాడుకుంటూ బిజీగా ఉంది కొండా సురేఖ గారు.
హ్మ్.
ఆమెకి ఇక్కడికి వచ్చే ఓపిక లేదు అసలు. అసలు ఎండోమెంట్ మినిస్టర్ ఆమె వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించిన గుడికి సంబంధించిన విషయం అయితే ఆమె వెంటనే వచ్చి అసలు ఏం జరిగింది ఇక్కడ అని చూడాలి, అంత వెరిఫికేషన్ చేయాలి.
హ్మ్.
ఈవెన్ కరాటే కళ్యాణ్ గారు దాని గురించి తీవ్రమైన పోరాటం చేశారు. అక్కడ స్థానిక మాధవీలత గారు ఆమె పోరాటం చేశారు.
అవును.
ఈవెన్ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. దురదృష్టకరం. మరి కవిత గారు ఏం చేస్తున్నారు? తెలంగాణ జాగృతి అని ఆమె బతుకమ్మలు అని పెట్టుకొని తిరుగుతుంటారు కదా, మరి ఆ బతుకమ్మల గురించి ఆమె ఆమె ఎందుకు ఏం చేయలేదు? ఆమె బోనం సమర్పించదా? మరి కవితమ్మ గారు ఎందుకు బోనం సమర్పించట్లేదు? అక్కడికి వచ్చి బోనం సమర్పించవచ్చు కదా, ఎమ్మెల్యే కాలనీ దగ్గరేనే కదా ఉంది. మరి ఆమె ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. వీళ్ళందరూ కూడా వచ్చి చేయాలి. అప్పుడే అమ్మవారి యొక్క కటాక్షం వల్ల వీళ్ళకి ఏమైనా వీళ్ళ మీద ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. కాకుండా కేవలం ఏంటంటే ఏమో కేవలము హిందువులు అంటే ఒక పర్టికులర్ పార్టీ వాళ్ళు, వేరే వాళ్ళకి సంబంధం లేదు అన్నట్టుగా కూడా చూస్తున్నారు. ఇక్కడ పార్టీలకు సంబంధం లేదు, రాజకీయాలకు సంబంధం లేదు. మేము రాజకీయాల గురించి మాట్లాడట్లేదు. కేవలం అమ్మవారి గుడి, అమ్మవారి గుడి కట్టాలి
కానీ సార్ ఇప్పుడు ఈ పొలిటీషియన్స్ వీళ్ళందరూ ఎందుకు ఇన్వాల్వ్ అవుతలేరు? కానీ రీజన్ ఏమై ఉంటుంది అసలు? వీళ్ళందరూ పెద్దవాళ్ళు ఎవరు రావట్లేరు, వచ్చిన వాళ్ళే వస్తున్నారు. ఈ వారం నుండి కూడా మొత్తం కరాటే కళ్యాణి గారే కంటిన్యూస్ గా ఉంటున్నారు అక్కడ, చీకోటి ప్రవీణ్ గారు వీళ్ళే ఉంటున్నారే తప్ప కొత్త వాళ్ళు ఎవ్వరు ఎందుకు ఇక్కడికి ఈ ఇన్వాల్వ్ అవుతలేరు?
వస్తున్నారు. అవును అవును. అక్కడ ఆ ప్రాంతంలో బలమైన ముస్లిం వర్గం ఉంది.
హ్మ్.
అక్కడ భయపడుతున్నారు, ముస్లిం ఓటు బ్యాంక్ పోతుందేమో అనేటువంటిది రాజకీయ పార్టీల యొక్క భయం.
హ్మ్.
ఇప్పుడు చికోటి ప్రవీణ్ అనేటువంటి ఆయన, ఈవెన్ కరాటే కళ్యాణ్ గారు, ఇంకా స్థానికంగా కొంతమంది ఉన్నటువంటి వాళ్ళు వస్తున్నారు.
హ్మ్.
స్వామీజీ ఆయన ఆయన వచ్చాడు,
ఎవరు? శివరుద్ర గురుజీ.
శివరుద్ర గురూజీ వచ్చారు, రాధా మనోహర్ దాస్ గారు వచ్చారు.
హ్మ్.
వీళ్ళందరూ కూడా బాగా రెస్పాండ్ అయ్యారు. కానీ అసలైనటువంటి వాళ్ళు రావట్లేదు. వీళ్ళు ఏంటంటే అక్కడ ముస్లిం ఓట్లు పోతాయేమో, ఇది మత కల్లోలాలకి దారితీస్తేమో అనేటువంటి భయం కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు అక్కడ గుడి కడితే ముస్లిమ్స్ అందరూ అబ్జెక్షన్ చేస్తున్నారు. వాళ్ళు మైకు పెడితేనే ఊరుకోలేదు. ఇప్పుడు రోజు బోనం చేయరు కదా, ఎప్పుడో ఆషాఢ మాసం సంవత్సరానికి ఒకసారి బోనం చేస్తారు, ఎప్పుడో ఒకసారి చేస్తారు కార్యక్రమాలు.
హ్మ్.
ఏమైనా కార్యక్రమాలు ఉంటే మైక్ పెట్టుకున్నా సరే, అన్ని దేవాలయాల్లో మైక్ పెట్టినా కొంత లిమిటెడ్ సౌండ్ పెట్టుకున్నా అని చెప్పచ్చు కదా. వాళ్ళకి అసలు గుడి కట్టడమే ఇష్టం లేదు అక్కడ.
హ్మ్.
ఒకవేళ సౌండ్ ఎక్కువ పెట్టారు, పండగ రోజు పెడతారు, సికింద్రాబాద్లో మారుమోగిపోయింది మైకులు. మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఉన్నారు కదా, మైక్ సౌండ్ తగ్గించి పెడితే సరిపోతుంది. వాటికి ఒక లిమిట్ ఉంటుంది, అంత వాల్యూమ్ అంత పెట్టడంటే సరిపోయేది. అంతేగాని అసలు గుడే పెట్టద్దంటే ఆ హక్కు ఎవరికీ లేదు. ఎందుకంటే ఇది ఒకళ్ళు ప్రతిష్ఠించింది కాదు, అమ్మవారు తనంతట తాను ఉద్భవించినటువంటి ప్లేస్ అది. అమ్మవారికి కోపం వస్తే మటుకు హైదరాబాద్ మొత్తం మునిగిపోయే అవకాశం ఉంది కాబట్టి చాలా ప్రమాదం.
కాబట్టి వెంటనే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇమీడియట్గా కూడా అమ్మవారి గుడిని స్టార్ట్ చేయాలి. అక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తేనే ప్రజలకు నమ్మకం కలుగుతుంది. ముస్లిం వర్గం వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు దయచేసి అమ్మవారిని మటుకు మీరు అడ్డుకోవద్దు. మీకు కావాలంటే మీరు కూడా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసుకోండి. మీరు కావాలంటే మసీదు కట్టుకోవడానికి స్థలం అడగండి, ప్రభుత్వం కనుక ఇస్తే మసీదు కట్టుకోండి. మీరు కూడా, మేమేం అబ్జెక్షన్ చెప్పట్లేదు. మీరు మసీదు కట్టుకోండి, హ్యాపీగా మీ ప్రార్థనలు మీరు చేసుకోండి, మేము దానికి సహకరిస్తాం కూడా. అలాగే స్వయంభూ అమ్మవారి యొక్క దేవాలయాన్ని మటుకు మీరు దయచేసి అడ్డు చెప్పవద్దు. ఎందుకంటే అమ్మవారి దయ వలన అనేక మంది ముస్లిం కుటుంబాలకు కూడా లాభం ఉంది, ముస్లిం కుటుంబాలు కూడా ఉపాధి పొందుతాయి అనే విషయం కూడా మీరు గమనించాలి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
కానీ గురూజీ, ఇప్పుడు రంజాన్ సీజన్లో వాళ్ళు థర్ట్ ఎన్ని వాళ్ళు ఉన్న రోజా టైం ఒక వన్ అండ్ హాఫ్ మంత్ ఉంటుంది.
అవును అవును
ఆ వన్ అండ్ హాఫ్ మంత్ మొత్తం కూడా ఈవెన్ మనం హిందూస్ కూడా రోడ్ల పైన ట్రాఫిక్ అని ఇవన్నీ ఉండడం వల్ల మనం కూడా డిస్టర్బెన్స్ గా ఫీల్ అవుతాం.
అవును అవును
కానీ మనకైతే ఆలోచన రాలేదు కదా, దర్గాలు ఇవన్నీ మనం వెళ్ళి అట్లా ధ్వంసం చేసేసి మన గుడిలను చేసినట్టు మనమైతే అట్లా ఆలోచించలేం కదా.
అవును అవును అవును.
మరి వాళ్ళు ఎందుకు ఇంత కఠినంగా ఇట్లాంటి చర్యలు తీసుకుంటున్నారు?
వాళ్ళకు మెయిన్ ఏంటంటే ఖురాన్లో ఉండేటువంటి విధానాన్ని వాళ్ళు ఫాలో అవుతారు. వాస్తవానికి చెప్పేది ఏంటంటే మన హిందూ మతం ఉంది, సనాతన ధర్మం చూసుకుంటే వేదాల్లో కూడా చూసుకుంటే వేదాల్లో ఉంది దేవుడిని రెండు రకాలుగా మనం ఆరాధన చేయొచ్చు అని ఉంది.
అవును.
అది ఆకారతత్వము, నిరాకారతత్వం. ఈ రెండు రకాలుగా కూడా దేవుడిని ఆరాధన చేయొచ్చు. ఇది వేదాల్లో ఉంది. ఇది సనాతన ధర్మము, కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉంది. అందులో హిందూ మతం కానీ ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. అదే అందులోనే ఒక పార్ట్ ముస్లిం మతం.
అవును.
ఒక రకంగా చెప్పాలంటే ముస్లిం మతం హిందూ మతంలో ఒక పార్ట్ అని చెప్పచ్చు. ఎలాగంటే మ్యాథ్స్లో చెప్తారు M is subset of H అని, అంటే దాన్ని ఏ సబ్సెట్ బి అని చెప్తుంటారు మ్యాథ్స్లో. అలానే సనాతన ధర్మం ఏంటంటే ఆకారతత్వము నిరాకార తత్వం ద్వారా భగవంతుని ఆరాధించవచ్చు అని ఉంది. ముస్లిం మతం ఏం చెప్తారంటే ఓన్లీ నిరాకార తత్వం ద్వారా దేవుని ఆరాధించాలంటారు. నిరాకార తత్వం అంటే ఒక షేప్ అనేది ఉండదు.
అవును.
ముస్లిం హిందూ మతంలో మనం విగ్రహం పెట్టుకుంటాం, పూజ చేస్తాం, అది హిందూ మతం. ప్లస్ నిరాకార తత్వం కూడా చేస్తాం, భగవంతుడిని ఆహ్వానిస్తాం, ఆయన వస్తారు, ఆవాహనం చేసుకుంటాం, పూజ చేస్తాం, కోని కోరికలు తర్వాత ఉద్వాసం చెప్తాం. వినాయకుడిని తీసుకెళ్ళి మళ్ళీ నీళ్ళలో పడేస్తాం కదా వినాయకుడి విగ్రహం. అదేవిధంగా ముస్లిమ్స్ ఏంటంటే అసలు విగ్రహమే పెట్టరు, డైరెక్ట్గా కూడా దేవుడికి నిరాకార తత్వం అది. అది హిందూ మతంలో ఒక పార్టే అది. సో ఈ చిన్న డిఫరెన్స్ వాళ్ళకి అర్థం కాదనమాట.
ఉంటే ఆ గురూజీ అట్లా ఇప్పుడు మనకు మొక్కులు ఉన్నట్టు వాళ్ళకు కూడా అట్లుంటాయా?
ప్రదక్షిణం అనేది కేవలం హిందూ మతంలోనే ఉంది. అందుకనే ఆయన మక్కేశ్వరుడు అంటారు. మక్కాలో ఉండే ఈశ్వరుడు మక్కేశ్వరుడు అంటారు. అక్కడ మూడు వందల అరవై ఐదు విగ్రహాలు ఉండేవి ఇదివరకు. మూడు వందల ఇరవై ఐదు విగ్రహాలు ఉంటే వాటిని మహమ్మద్ ప్రవక్త ఏం చేశారంటే ఇన్ని విగ్రహాలు ఉండటం వల్ల వీటందరికీ పూజ చేయడం అనేది కాదు, దేవుడు అనేవాడు ఒకడే ఉంటాడు అని చెప్పేసి అవన్నీ కూడా తీసేసేయడం జరిగింది. ఇప్పుడు మన సమ్మక్క సారక్క దగ్గర ఎలా రెండు ఈ బొంగులు రెండు నాటు ఉంటాయి, అదేవిధంగా మక్కాలో కూడా కాబాలో మూడు నాటు ఉంటాయి.
అవును.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి ప్రతిరూపంగా చెప్తారు. ఇది వాళ్ళకు కూడా తెలుసు. ఇప్పుడు కూడా ఉన్నాయి, అవి తీయలేదు, అవి ఇప్పుడు కూడా ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. అక్కడ మూడు లోపల నాటు ఉంటాయి. మన సమ్మక్క సారక్కలో రెండు ఉంటాయి, సమ్మక్క ఒకటి సారక్క ఒకటి. అలానే మక్కాలో కాబాలో మూడు ఉంటాయి. బ్రహ్మ విష్ణు మహేశ్వర ప్రతిరూపాలుగా భావిస్తారు. అవి ఇప్పుడు కూడా ఉన్నాయి. ప్లస్ నల్లటి గుండ్రటి రాయి, మనం సాలగ్రామం అంటాం దాన్ని. ఈ సైజు ఉంటుంది సాలగ్రామం, అందులో ఉంటుంది కాబాలో. ఒక నల్లటిది కప్పబడి ఉంటుంది కదా, దానికి ఒక అంచులో ఒక వెండి వెండి రౌండ్ ఉంటుంది, దాని మధ్యలో ఆ రాయి ఉంటుంది. ఇప్పుడు కూడా ఉంది. అక్కడికి వెళ్ళి దాన్ని తాగుతారు మక్కా యాత్ర చేసిన వాళ్ళు. సో దీనివల్ల ఏంటంటే హిందూ మతస్థులు ఏం చేస్తారంటే, తర్వాత వాళ్ళు ముస్లిం మతంలో మారారు. కానీ రెండు మతాల్లో ఒకటే ఉంది. మన హిందూ మతంలో మనం ఉపవాసాలు చేస్తాం, ముస్లింలో కూడా ఉపవాసాలు చేస్తారు, క్రిస్టియన్లు కూడా ఉపవాసం చేస్తారు. మనం దేవుణ్ణి ప్రార్థన చేస్తాం, వాళ్ళు దేవుణ్ణి ప్రార్థన చేస్తారు. మనం ఏం చేస్తాం, ఆపదలో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయండి అని చెప్తాం, వాళ్ళు హెల్ప్ చేయమని చెప్తారు. పేదవాడికి అంత సహాయం చేయండి అని చెప్తారు. ఏ మతంలో అయినా ఒకటే ఉంటాయి దాదాపు. కొన్ని చిన్న చిన్న మినహాయింపులు ఆ ప్రాంతం బట్టి కొన్ని ఏర్పడతాయేమో కానీ చేంజెస్ కొన్ని చేంజెస్ ఉంటాయి.
చేంజెస్.
కానీ దాదాపు ఎయిటీ పర్సెంట్ అన్ని మతాల్లో ఒకటే ఉంటాయి. ఈ కొన్ని ఎందుకు డిఫరెన్స్ ఉంటాయంటే, ఈ ముస్లిం మతం అనేది సౌదీ అరేబియా ప్రాంతంలో పుట్టింది కాబట్టి ఆ ప్రాంతం లోకల్ ప్రాంతానికి అనుగుణంగా కొన్ని రకాల మార్పులు ఉంటాయి. క్రిస్టియన్ మతం అనేది ఇజ్రాయెల్ జెరూసలం ఆ ప్రాంతంలో పుట్టింది కాబట్టి ఆ ప్రాంతం పరిస్థితులను బట్టి కొన్ని మార్పులు ఉంటాయి అక్కడ. వాళ్ళు వైన్ తాగుతారు అక్కడ, ఎందుకంటే అక్కడ పరిస్థితులను బట్టి. మన దేశంలో ఏమో తులసి తీర్థం ఇస్తారు, ఇక్కడ మన పరిస్థితులను బట్టి ప్రాంతాలను బట్టి ఇవి మారతాయి తప్ప మిగతావన్నీ సేమ్ ఉంటాయి. ఏ మతంలో అయినా ఉపవాసం ఉండటం అనేది కామన్. అందువల్ల ఏంటంటే మనమేంది, వీళ్ళు ఉపవాసం ఉంటున్నారు కదా అనే ఉద్దేశంతో హిందూ మతస్థులు ఎంతో గౌరవిస్తారు, వాళ్ళకి గౌరవిస్తారు, వాళ్ళకి ఇంకా సహాయ సహకారాలు కూడా అందజేస్తారు. అంతేకాకుండా ఇప్పుడు ముస్లిం మతస్థులు స్థాపించేటువంటి హోటళ్ళు కానీ ఇవన్నీ రన్ అయ్యేది ఎవరి వల్ల అంటే హిందూ వల్ల రన్ అవుతున్నాయి. ఇప్పుడు వాళ్ళ హోటల్స్ ఉంటారు, వాళ్ళ కస్టమర్స్ ఎవరు? హిందూసే కదా. ఓన్లీ ముస్లిమ్సే వచ్చి మా హోటల్ నడపండి అంటే వాళ్ళు ఎప్పుడో దివాలా తీసిపోతారు ముస్లిమ్స్.
అవును.
అది వాస్తవం కూడా గమనించాలి, అది వాళ్ళకు కూడా తెలుసు. దీని గురించి పెద్ద రీసెర్చ్ చేయడం జరిగింది. ఏంటంటే ఒకసారి అక్బరుద్దీన్ ఓవైసీ ఒక మాట అన్నారు, మాకు పదిహేను నిమిషాలు ఇస్తే మేమంటే ఏంటో చూపిస్తాం, పోలీసులు ఎవ్వరు కూడా కలగ చేసుకోకూడదు, పదిహేను నిమిషాలు మాకు ఇవ్వండి మేము చూపిస్తాం మేమంటే ఆయన ఒక పెద్ద డైలాగ్ ఇచ్చారు. అప్పుడు అందరూ దాన్ని విన్నారు, మర్చిపోయారు. కానీ మేము దాని గురించి రీసెర్చ్ కూడా చేసినాం. నిజంగా ఏమైనా అవుతుందా, నిజంగా సపోజ్ పోలీసులు లేరనుకోండి, పదిహేను నిమిషాలు ఏమైనా చేయగలుగుతారు వీళ్ళు? ఆలోచిస్తే ఏం అవ్వదు, ఏం చేయలేరు. ఎందుకంటే కారణం అదే, చాలామంది ముస్లిమ్స్ కూడా వ్యాపార రంగంలో ఉన్నారు, వాళ్ళ కస్టమర్స్ అందరూ కూడా హిందూసే. వీళ్ళందరూ ఒకళ్ళు ఒకరు పరస్పర సహకారం పద్ధతిలో ఉన్నారు.
ఇప్పుడు ముస్లిమ్స్ వ్యాపారం చేసుకుంటారంటే వాళ్ళ కస్టమర్స్ వాళ్ళ దగ్గర అరటిపళ్ళు ముస్లిమ్స్ హిందూస్ కొంటారు, పళ్ళు హిందూస్ కొంటారు, పూల దండలు హిందూసే కొంటారు, అగరబత్తీలు హిందూసే కొంటారు, వాళ్ళవన్నీ కూడా హిందూసే కొంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొనడం ద్వారా వాళ్ళు వ్యాపారం చేసుకుంటారు. అనేక హోటల్స్ ఉన్నాయి ముస్లిమ్స్ నడిపే, వాళ్ళందరి దగ్గర కస్టమర్స్ హిందూసే కదా, బట్టి నడుస్తున్నాయి.
అవును.
కాబట్టి ఏ కస్టమరు ఏ వ్యాపారం చేసుకునేవాడు తన కస్టమర్ చనిపోవాలని ఎవరు అనుకోడు కదా, అదంతా కూడా కాదు.
యెస్.
అందువల్ల ఏంటంటే హిందువుల యొక్క పరమత సహనం అనేటువంటి దానివల్ల ఈ రోజున కూడా అనేక మతాలు భారతదేశంలో వచ్చినాయి. హిందూ మతంలో ఉన్న గొప్పదనం అది, అందరినీ గౌరవిస్తారు, ప్రతి మతాన్ని గౌరవిస్తారు, ప్రతి మతానికి కూడా తగినటువంటి రెస్పెక్ట్ ఇస్తారు. కానీ వాళ్ళు కూడా అది అర్థం చేసుకొని హిందూ మతానికి ఇవ్వాలి. ఇప్పుడు ఇస్తున్నారు కూడా చాలా ప్రాంతాల్లో, పూర్వకాలంలో రాలేదు. చాలామంది ముస్లిమ్స్ కూడా ఇప్పటికీ కూడా వాళ్ళ మీద పండగ అని చెప్తే వచ్చి హిందూస్కి స్వీట్లు ఇస్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా కూడా పరస్పర సహకారం కూడా ఉంది. ఈ విధంగా కూడా మన దేశంలో హిందువులు ముస్లిమ్స్ అందరు కూడా ఒకళ్ళకొకళ్ళు సహకారం కూడా అందించుకుంటూ ఒకళ్ళ పండగల్లో ఒకళ్ళకి తగిన విధంగా సహాయం చేసుకుంటున్నారు.
హ్మ్.
మీరు చూడండి, నెల్లూరులో రొట్టెల పండగ అని ఉంటుంది, అందులో అత్యధికులు హిందువులే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకా రీసెంట్గా మన వాళ్ళు చేసినటువంటి ముస్లిం పండుగలు కూడా పీర్ల పండుగ చూడండి, అనేక ప్రాంతాల్లో హిందువులే పార్టిసిపేట్ చేస్తున్నారు.
అవును.
అదేవిధంగా కూడా ముస్లిమ్స్కి విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి హిందూ దేవాలయాల మీద కొందరు ముస్లింలు చేసేటువంటి దాన్ని కూడా ఖండించండి. ఈ మధ్య సికింద్రాబాద్లో దాడి చేసే చాలామంది ముస్లిమ్స్ కూడా ఖండించారు, వాస్తవం అది.
అవును. హ్మ్.
ఎవరో పిచ్చివాడు చేశాడని చెప్పడం జరిగింది.
హ్మ్.
ఏందో దేవాలయాల మీద దాడి చేసే వాళ్ళందరినీ పిచ్చివాడు చేశాడని చెప్పేసి అతనికి వదిలేస్తూ ఉంటారు, చట్టంలో ఉన్న లొసుగులు అనేవి చేస్తుంటారు.
హ్మ్.
అది మటుకు కరెక్ట్ కాదండి. ఒకటే చెప్తున్నాం, ఒక పిచ్చివాడు వచ్చి దేవతా విగ్రహాన్ని కొట్టాడు కాబట్టి పిచ్చివాడు తెలియక కొట్టాడని చెప్పేసి అతను వదిలేసా వదిలేయాలని చెప్తున్నారు. అదే ఒక పిచ్చివాడు వెళ్ళి ఒక నిప్పు మీద కాలు పెట్టి కొడితే ఏమవుతుంది? పిచ్చివాడు అని చెప్పి నిప్పు వదిలేదు, కాలు కాలిపోతుంది. పిచ్చివాడు వెళ్ళి కరెంట్ ఫ్లగ్లో వేలు పెట్టాడు అనుకోండి, పిచ్చివాడు అనేది కరెంట్ వదిలేదు, అతనికి ఖచ్చితంగా షాక్ కొడుతుంది. హై టెన్షన్ లైన్ పట్టుకోమనండి మీ పిచ్చివాడిని వెళ్ళి, చెయ్యి కాలిపోతుంది. ఇది కూడా అంతే అని గుర్తుపెట్టుకోండి. ఈసారి కనుక ఎవరైనా పిచ్చివాళ్ళలాగా చెప్పబడి దేవాలయాల మీద దాడి చేస్తే మటుకు కాలుతో కొడితే కాలు కాలిపోతుంది, చేతితో కొడితే చెయ్యి కాలిపోతుంది. అతను ఏం చెయ్యము, కేసులు కూడా ఏం పెట్టము. కాలుతో కొట్టాడా కాలు ఉండదు ఇక, ఎందుకంటే పిచ్చివాడు కదా, అతను తెలియక కొట్టాడు, తెలియకుండానే అక్కడ ఉన్న నిప్పునో కరెంటునో కొట్టాడు, కొట్టే ఉంటాడు, కొడతాడు కూడా ఆటోమేటిక్గా, ఖచ్చితంగా వాడి కాలు పోవటం ఖాయం. మీరు అర్థం చేసుకోండి మేము ఏం చెప్తున్నామో. కాబట్టి ఇప్పుడు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి బంజారాహిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో గుడి నిర్మాణాన్ని ఏ ముస్లిమ్స్ కూడా వ్యతిరేకించొద్దు. ఎందుకంటే అక్కడ గుడి కడితే మీ యొక్క ల్యాండ్కి ఇంకా రేటు పెరిగే అవకాశం ఉంది. అక్కడ ఒక పుణ్యస్థలం అయితే ఇంకా రేట్లు పెరుగుతాయి అక్కడ, అది గమనించాలి మీరు. అక్కడ వ్యాపారం ఇప్పుడున్న దానికంటే అనేక రెట్లు పెరిగే అవకాశం ఉంది. ఈ విషయాన్ని గమనించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అలాగే అవసరమైతే ముస్లిమ్స్ కూడా ప్రభుత్వానికి అప్లై చేసుకోండి, మీ మసీద్ ఎక్కడికి కట్టుకోండి, అలా కూడా మేము సహకారం అందజేస్తున్నాం అని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. సో వెంటనే కూడా వీలైనంత త్వరలో కూడా ఇది కేవలం ఒక ఎలక్షన్ కోసము మభ్యపెట్టడానికి చేసిన హామీ అని అనిపించుకోకుండా నిజంగా అక్కడ గుడి కట్టాలి అనేటువంటి నిశ్చలమైనటువంటి భక్తితో రేవంత్ రెడ్డి గారు త్వరలోనే ఇక్కడ గుడి నిర్మాణాన్ని ప్రారంభిస్తారు, శంకుస్థాపన చేస్తారు అని కూడా భావిస్తున్నాం. నమస్కారం.
నమస్కారం గురూజీ.